అట్లనే అట్లనే మా నాన్నని మచ్చిగా చేసుకుంది. మా నాన్న సంపాదించిన భూమి అంతా మా చిన్నమ్మే పట్ట చేసుకుంది. మరి చేసుకున్న భార్య బిడ్డ కదా అని చెప్పి మా నాన్నకి ఏ రోజు నా మీద దయ లేదు. ఏదో ఎట్టికి మంది ఏమనుకుంటారో అని నన్ను తీసుకొచ్చి నీ చేతిలో పెట్టి పెళ్లి చేసిండు. కానీ ఇప్పుడు మా నాన్న సంపాదించిన భూమి మొత్తం మా చెల్లె అనుభవిస్తుంది. మా చిన్నమ్మ దాని పేరు మీద ఆ భూమి అంతా పట్టేసింది. ఇప్పుడు దాన్ని వేరేటోడు పెళ్లి చేసుకుంటే ఆ ఐదు ఎకరాల భూమి దానికే పోతుంది. నేను పోయి భూమి అడుగుదామంటే నీ అయ్యేలేడు, నువ్వు ఇప్పుడే చేడికెళ్ళి అడుగుతున్నావు, భూమి లేదు జాగలేదని మాట్లాడుతుంది. కాబట్టి నువ్వు ఏదేమైనా మా చెల్లెను మచ్చ చేసుకొని ప్రేమించినట్టు ప్రేమించి నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అటు మా చెల్లె మనకే, ఐదు ఎకరాల భూమి మనకే. ఏమంటావయ్యా?
అసలు నీకు తలకే పని చేస్తుందా? మతుండి మాట్లాడతానా మతిలేక మాట్లాడతానా ఏంది? గా ఆస్తి కోసం నేను పెళ్లి చేసుకున్నాడు ఏంది? చూసిన నలుగురు ఏమనుకుంటారు చెప్పు. అట్లా కాదే, ఎవరైనా మొ- కట్టుకున్నోడు వేరే అమ్మాయిని చూసినా పక్క పెంటోళ్ళని చూసినా కానీ ఆడి వచ్చి పొట్టు పొట్టు తిడుతుంది. నువ్వేందే డైరెక్ట్ ఇంకో పెళ్లి చేసుకొని మాట్లాడుతున్నావు?
అరే నేనే చెప్పబడుతుంది, నీకేమైతుంది? నిజంగా నువ్వు నా బాధను అర్థం చేసుకున్న మొగునువైతే నా మాట కాదనుకుంటా పెళ్లి చేసుకో.
అరే పిచ్చా అనే నీకు? ప్రపంచంలో ఏమేవాడు గిసోడి బాధ అర్థం చేసుకోడు. బాధ అర్థం చేసుకుంటే గిన్నె కాదే, నీకు ఏదైనా ఆపద వచ్చిందని చెప్పు, నేను బాధ పంచుకుంటా. నా పానం కావాలని చెప్పు, సంతోషంగా ఇస్తా నీకోసం. నీకు రక్తం అవసరం ఉంటే నా రక్తం ఇస్తా. గది బాధ అర్థం చేసుకున్నాడంటే గిది కాదే. తెలిసి తెలిసి ఎవరన్నా వాళ్ళ సంవత్సరాలు నాశనం చేసుకోడరా? ఏమో మళ్ళీ లగ్గం చేసుకో ఆస్తి కోసం అని మాట్లాడుతున్నావు. తెలివి ఉందా తెలివి లేదా? నువ్వు ఎన్నైనా చెప్పే, నేను గిసోడి పని చెయ్యా.
నువ్వెట్లా చేసుకోవో నేను యుత్తా. ఎట్లా పెట్టైనా దాన్ని నీకిచ్చి పెళ్లి చేస్తా. ఆ ఐదు ఎకరాల భూమి నా గుప్పిట్లా పెట్టుకుంటా. లేకపోతే నేను నీ పెళ్ళాన్నే కాదు.